Welcome to N R news. Kota మండలం ప్రకాశం కాలనీలో బోర్లకు మోక్షం. ప్రకాశం కాలనీలో గత మూడు సంవత్సరాలుగా చెడిపోయిన బోర్లకు మరమ్మతులు గూడలి ఉప సర్పంచ్ విజయ్ సారథిరెడ్డి, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ, ఎంపీడీఓ సహకారంతో నాలుగు చెడిపోయిన బోర్లను రిపేర్ చేయించారు. రాబోయే వర్షాకాలంలో ఈ బోర్లు మాకు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయని స్థానిక మహిళలు తెలియజేశారు. బోర్లు రిపేర్ చేయించినప్పటి నుంచి నీటి కొరత తగ్గిందని, ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్లు కొట్టుకొని ఇంటికి తీసుకెళ్తున్నామని తెలియజేశారు. అదేవిధంగా ప్రకాశం కాలనీలో మరో నాలుగు కొత్త బోర్లు మంజూరు చేయించాలని స్థానిక నాయకులు గోపాలయ్య తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గోపాలయ్య, గూడలి ఉప సర్పంచ్ విజయ్ శారదరెడ్డికి ఎంపీడీఓ, ఆర్డబ్ల్యూఎస్ ఏఈ తదితరులకు కృతజ్ఞతలు తెలియజేశారు.
బోరు రిపేర్ చేసినందుకు బ్రహ్మాండంగా నీళ్ళు వస్తున్నాయి. మేము వాడుకుంటున్నాం అందరము. సర్పంచ్ గారికి, ఎంఆర్ఓ గారికి, ఎండిఓ గారికి, మా గోపాలయ్య గారికి ధన్యవాదాలు. NR న్యూస్ వాళ్ళకి ఈ బోర్ రిపేర్ చేసినందుకు.
మన మన బోర్లు ప్రకాశం కాలనీలో అన్నీ చెడిపోయి ఉన్నాయి, నీళ్లు రాకుండా ఉన్నాయి. అవి ఎండి గారు, ఏఈ గారు, ఎంఆర్రావు గారు, సర్పంచ్ గారు, మన సెక్రటరీ గారు, వీళ్ళందరూ దీనివల్ల బాగా ఇప్పుడు బోర్లు బాగా వస్తున్నాయి.
ఎండిఓ గారు, ఎంఆర్ఓ ఎంఆర్ఓ
ఇంకా నాలుగు బోర్లు కూడా ఉన్నాయి, అవి చెయ్యాలా. మీరు కొంచెం కనికరించి
పాత
పాత
పాత బోర్లు అన్నీ
బోర్లన్నీ బాగా కొత్త పైపులు
బోర్లన్నీ
చేశారంటే మా ప్రకాశం కాలనీకి నీళ్ళకి ఇబ్బంది ఉండదు.
వేసి రిపేర్ చేశారు.
నీళ్ళు నీళ్ళు వచ్చేటట్టు చేయండి.
మన జలీల్ గారు కొంచెం జోక్యం చేసుకున్నారంటే మా పనులు అవుతాయి. మా ఎమ్మెల్యే గారు మీరు అందరూ కలుసుకుని చేసేస్తే మాకు ఏం ఇబ్బంది లేకుండా అయిపోతుంది. ప్రకాశం కాలనీలో నీళ్లు రాకుండా ఇబ్బంది లేకుండా పోతాము.
మా ప్రకాశం కాలనీకి.
దీనికి మీరు కొంచెం సహకరించి మాకు చెయ్యాలా. చెప్పమ్మా.
నీళ్లు ఈ బోర్లో నీళ్లు రాక చాలా బాధపడుతున్నాం. మొన్న వచ్చి బోర్లు బాగా బిగించారు, నీళ్లు బాగా వస్తున్నాయి.
బాగా వస్తున్నాయి.
ఆ నీళ్ళు వల్ల ఇప్పుడు బాగా మాకు ఉపయోగపడుతుంది.
ఇంకా నాలుగు బోర్లు కూడా ఉన్నాయి, అవి కూడా రిపేర్ చేస్తే ఇబ్బంది లేకుండా మాకు పోతాయి.
చూస్తే మాకు బాగా ఉపయోగపడుతుంది. ఈ బోరు వల్ల చాలా ఇప్పుడు మేము ఆ నీళ్ళకి చాలా చాలా కళ్ళెట్ల పడుతున్నాం.
అది
ఇప్పుడు ఆ నీళ్లు ఇప్పుడు ఆ బోరులోకి ఇది పైప్ వేసినాక ఇప్పుడు బాగా నీళ్ళు వస్తున్నాయి.
ఇప్పుడు
అందరం వాడుకుంటున్నాం, అందరం ఉపయోగపడుతున్నాయి.
వాడుకుంటాం. ఏఈ గారికి, సర్పంచ్ గారికి,
సర్పంచ్ గారికి, ఏఈ గారికి మా కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
గోపాలయ్యకి.
గోపాలయ్యకి.